ఈదురుగాలులతో వంద ఎకరాల్లో నేల కొరిగిన బొప్పాయి పంట. బలంగా వీచిన ఈదురుగాలులకు రుద్రవరం మండలంలోని ఆలమూరు గ్రామంలో సుమారు వంద ఎకరాలకు పైగా బొప్పాయి పంట నేలకు వాలినట్లు బాధిత రైతులు వాపోయారు. ముందే మార్కెట్లో తక్కువ ధర పలుకుతున్న బొప్పాయి పంట ఇప్పుడు చేతికి వచ్చే సమయానికి ఇలా జరగడంతో ఏం చేయాలో దిక్కుతోచక బాధిత రైతులంతా అల్లడిపోయారు. బొప్పాయి పంట కోసం ఒక్కో ఎకరాకు లక్షన్నరకు పైగా పెట్టుబడులు పెట్టి ఆరుగాలం కష్టపడి పంట పండించిన తర్వాత చేతికందే సమయంలో మట్టి పాలు కావడంతో తీవ్ర నష్టం సంభవించిందని రైతులు వారి బాధను వ్యక్తం చేశారు.
ఇది దేవుడు మలచిన బొమ్మలాట, బ్రహ్మ రాసిన నరక పురాత, మారదురా మారదురా.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే తమను ఆదుకోని సాయం అందించాలని మీడియా ద్వారా బాధిత బొప్పాయి సాగు రైతులు కోరుకుంటున్నారు. తీవ్రంగా నష్టపోయిన బొప్పాయి పంటలను హార్టికల్చర్ ఆఫీసర్ శ్రీధర్, ఆర్ఎస్కే సిబ్బంది బాధిత రైతులతో కలిసి జిల్లా ఉద్యానవన శాఖ అధికారి యు నాగరాజు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నష్టం సంభవించిన పంటలను పరిశీలించి నష్టపరిహారం అందిస్తామని అన్నారు. ఆలమూరు గ్రామంలో నూట అరవై ఎనిమిది ఎకరాల్లో బొప్పాయి సాగు జరిగిందన్నారు. దాదాపు ఎనభై ఎకరాలకు పైగా ఈదురుగాలులతో బొప్పాయి పంట నేలపాలైందన్నారు. కోతకు వచ్చిన సమయానికి ఇలా జరగడం చాలా బాధాకరమన్నారు. ప్రస్తుతం వాతావరణ శాఖ సూచిస్తున్నట్లుగా మిగిలిన పంటను కోసి మార్కెట్లకు తరలించే విధంగా చర్యలు చేపట్టి నష్టపరిహారం అందజేస్తామని తెలిపారు.
రుద్రవరం మండలంలో గత సాయంకాలము ఈదురుగాలులకు బనానా మరి బొప్పాయి పంటలకు జిల్లాలో చాలా నష్టం సంభవించింది. ముఖ్యంగా రుద్రవరం మండలంలోని ఆలమూరు విలేజ్లో ఈరోజు మేము ఇక్కడ గ్రామాన్ని విజిట్ చేయడం జరిగింది. ఇక్కడికి రైతులు, తర్వాత హార్టికల్చర్ అసిస్టెంట్, రైతు సేవా కేంద్ర సిబ్బంది మరియు హార్టికల్చర్ ఆఫీసరు, ఇక్కడ ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ అందరూ పొలాన్ని అందరూ సందర్శించడం జరిగింది. బొప్పాయి దాదాపు వచ్చేసి ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలల పంటలు ఈ గ్రామంలో దాదాపు ఒక నూట అరవై నుంచి అంటే రెండు నూట అరవై ఎకరాల దాకా సాగు చేస్తూ ఉన్నారు. అయితే పంట అంతా రెడీగా ఉంది హార్వెస్ట్ చేయడానికి. ఒకటి రెండు రోజుల్లో కాయ తెగుతా అన్న సందర్భంలో ఈ హెవీ విండ్స్కు, గాలులకు పంట అంతా నేలమట్టం జరిగింది. రైతులకు అపారమైన నష్టం సంభవించడం జరిగింది. అయితే ప్రభుత్వ నిబంధనల మేరకు మరి నష్టపోయిన ప్రతి రైతును మరి వాళ్ళకి ఎన్యుమరేషన్కి ఇన్పుట్ సబ్సిడీకి రికమెండ్ చేయడం జరుగుతుంది. ఏ రైతు పొలంలో థర్టీ త్రీ పర్సెంట్ అబౌవ్ నష్టం జరిగిందో ఆ రైతును కంపల్సరీగా మనము కవర్ చేసుకొని ప్రభుత్వంలో ఇన్పుట్ సబ్సిడీకి జిల్లా కలెక్టర్ ద్వారా ప్రపోజల్ మన పంపించడం జరుగుతుంది. దాంతోపాటు ఎవరైతే ఈ నష్టపోయిన రైతులు ఉంటారో రాబోయే దినాల్లో, ఎందుకంటే పంట తొమ్మిది నుంచి పది నెలల మధ్యలో ఉన్నాయి, వీళ్ళకు కొత్తగా ఏదైనా హార్టికల్చర్ పంటలు నాటుకుంటారన్నట్లయితే వీళ్ళకి ప్రియారిటీగా ఈ రైతులకు అరటి కానీ లేకపోతే ఏ పంట వేసుకున్నా వాళ్ళకు సబ్సిడీ వర్తింపజేయడానికి మరి గౌరవ కమిషనర్ గారి ఆదేశం మేరకు వీళ్ళందరికీ ఆ సబ్సిడీలు వర్తింపడం చేయడం జరుగుతుంది. తర్వాత ఉన్న పంటను ఇంకా దాని ఒక కనీసం థర్టీ త్రీ పర్సెంట్ బిలో ఉంటే అటువంటి రైతులు ఈ పంటలను ఏ విధంగా మరి సేవ్ చేసుకోవాలి, ఇమ్మీడియట్గా ఇప్పుడు పంట నా పంటల్లో ఇది టూటీ ఫ్రూట్కి ఇమ్మీడియట్గా ఎవరైతే మార్కెటింగ్ చేసుకుంటారో వాళ్ళని కూడా మేము వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి ఈ కాయను కోసుకోవడానికి ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే దినాల్లో ప్రభుత్వము మరి పెద్ద ఎత్తున ఈ రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం ఏదైతే పథకాలు ఇచ్చిందో వాటి ద్వారా ఆదుకుంటాము. చేయదలుచుకున్నారు. ప్రతి సంవత్సరము ఈ గాలులకు ఎక్కువ.
వీచిన గాలులకి రుద్రవరం మండలము ఆలమూరు గ్రామంలో బొప్పాయి తోటలు పడిపోవడం జరిగింది. ఆలమూరు గ్రామంలో నూట అరవై ఎకరాలు బొప్పాయి పంట సాగు చేస్తున్నారు. ఈరోజు ఉదయాన్నే వచ్చి దీన్ని అన్ని పొలాలను రైతులు రైతులతో కలిసి మా హార్టికల్చర్ రైతు సేవా కేంద్రంలో ఉన్న మా స్టాఫ్తో కలిసి వచ్చి పరిశీలించినట్లయితే చాలా వరకు చాలా రైతులు చాలా నష్టపోవడం జరిగింది. వీటన్నిటినీ చూసి వీటికి సంబంధించిన వివరాలన్నింటినీ మనము ఉన్నతాధికారులు పంపడం జరుగుతుంది. ముఖ్యంగా మనం ప్రాథమిక అంచనాగా ఒక ఎనభై ఎకరాల వరకు పంట నష్టం వాటిల్లినట్టు తెలియజేయడం జరిగినది. దీన్ని మళ్ళీ ప్రతి రైతు పొలాన్ని సందర్శించి డ్యామేజ్ని మనం తుది నివేదికలను సమర్పించడం జరుగుతుంది. ఈ బొప్పాయి తోటలు ఇప్పుడు అన్ని కూడా పంట పంట దశలో కోత దశ ప్లస్ కాయ దశలో ఉన్నాయి. చాలా అంతా నష్టం చాలా వరకు మనకు టన్ను రేటు ఒకవేళ ఐదు రూపాయల నుంచి పది రూపాయలు ఉన్నా కూడా చాలా వరకు నష్టం జరుగుతుంది.
నమస్తే అండి, నా పేరు పత్తి సురేష్, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల డిస్టిక్. నిన్న జరిగిన ఈదురుగాలుల వల్ల, నిన్న సాయంత్రం వచ్చిన ఈదురుగాలుల వల్ల మొత్తం మా ఊర్లో బొప్పాయి పంటలు దెబ్బతినడం జరిగింది. ఒక్కొక్క మొత్తం మా ఊర్లో నూట డెబ్బై ఎకరాల పంట పండగా పంట నాటగా ఎనభై ఎకరాల వరకు డ్యామేజ్ జరిగింది. మెయిన్గా ఏమంటే మేము నాటిన నాలుగు ఎకరాల పంటలో మాకు నైంటీ పర్సెంట్ డ్యామేజ్ జరగడంతో పాటుగా ఇప్పుడు మేము పెట్టిన పెట్టుబడి ఎకరాకు లక్షన్నరతో పెట్టుబడి పెట్టగా ఆరు లక్షలు ఖర్చు వచ్చింది. ఆరు లక్షలకు గాను మాకు ఇంతవరకు ఒక కటింగ్ జరిగితే షాంపిల్ షాంపిల్ కాయల కిందగా ఒక రెండు టన్నులు కటింగ్ జరిగినాయి అంతే. అవి కూడా రేటు లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఐదు నుంచి ఏడు రూపాయల మధ్య రేటు పోతుంది. దాంతో రైతుకు వచ్చే ఆదాయం కూడా ఏం లేదు. తర్వాత ఇప్పుడు కాయ కటింగ్ స్టేజ్లో ఉండగా ఈ గాలులు వచ్చి మొత్తం డ్యామేజ్ జరగడంతో ఈ మేము నష్టపోయిన ఈ ఆరు లక్షలతో పాటు అంతర పంటగా నాటుకోవాలనుకుంటున్న పంటలు కూడా ఇప్పుడు నాటుకోవడానికి వీలు లేదు. సో ప్రభుత్వం ఏదన్నా కానీ మాకు మమ్మల్ని గుర్తించి ఏదైనా సాయం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.